Puri క్షేత్రంలో ఉన్న జగన్నాథుడి ఆలయ విశిష్టత పూర్తి కథ తెలుసుకుందాం. చార్ధామ్ యాత్ర అంటే 4 పవిత్రమైన స్థలాలు సందర్శించే యాత్ర. హిందువులు ప్రధాన యాత్రలో ఇది ఒకటి. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రాలలో హిమాలయాలలో ఉన్న యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ మరియు బద్రీనాథ్ అనే 4 పవిత్ర స్థలాలను సందర్శించడం. ఆదిశంకరాచార్యుల కాలం నుండి చార్ధామ్ అంటే భారతదేశం 4 మూలల ప్రసిద్ధికెక్కిన క్షేత్రాలు అని అర్థం. చార్ధామ్ క్షేత్రాలు అంటే ఉత్తరాన బద్రీనాథ్, దక్షిణాన రామేశ్వరం, పశ్చిమాన ద్వారకా, తూర్పున ఈరోజు మనం చెప్పుకోబోయే పూరి జగన్నాథుడి గుడి. జగన్నాథుడి ఆలయం ఒరిస్సాలో ఉన్న ప్రముఖ హిందూ దేవాలయం. ఇది హిందూ మతంలో విష్ణువుని యొక్క రూపాన్ని అంకితం చేయబడింది. ఈ రూపమే జగన్నాథుడు. ఈ ఆలయం రథయాత్ర కోసం ప్రసిద్ధి చెందింది. ఇందులో ప్రధాన విగ్రహాలు అయిన జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలను రథాల మీద ఊరేగిస్తారు. పూరి జగన్నాథుడి గుడి యొక్క చరిత్ర. ఈ ఆలయం వైష్ణవ దివ్య దేవాలయాలలో ప్రముఖమైనది, హిందువులకు అత్యంత పవిత్రమైనది. మన భారతదేశంలో పురాణ కాలం నుండి ప్రసిద్ధి చెందిన పట్టణాలలో పూరి ఒకటి. ఈ పట్టణం ఒరిస్సా రాష్ట్రం రాజధాని అయిన భువనేశ్వర్కి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ పట్టణాన్ని పూర్వం పురుషోత్తమ క్షేత్రమని, శ్రీక్షేత్రం అని కూడా పిలిచేవారు. ఈ పట్టణంలో శ్రీ మహావిష్ణువు జగన్నాథుడి పేరిట పూజ అందుకుంటున్నాడు. ఈ ఆలయం చార్ధామ్ పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఈ ఆలయాన్ని 1078వ సంవత్సరంలో కళింగ పరిపాలకుడు అయిన అనంతవర్మ చోడగంగాదేవ్ ప్రారంభించగా, ఆయన మనవడైన రాజా అనంగ భీమదేవ్ పాలనలో పూర్తయింది. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని అంటారు. దీని వెనక ఓ కథ ఉంది. పూర్వం ఈ జగన్నాథుడు గిరిజనుల దేవుడని, నీలమాధవుడు అనే పేరుతో పూజలు అందుకుంటున్నాడని స్థల పురాణం. అడవిలోని ఓ రహస్య ప్రదేశంలో ఉన్న ఈ జగన్నాథుడు గిరిజనుల రాజు అయిన విశ్వవసుడు అనే రాజు పూజ చేసేవాడట. ఇంద్రద్యుమ్న మహారాజుకి అప్పటికే చాలా కీర్తి, పేరు ప్రతిష్టలు ఉన్నా శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తుడు. తన పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో పెద్ద గుడిని నిర్మించాలని అనుకుంటాడు. అదే సమయంలో ఒక సాధువు ఇంద్రద్యుమ్న మహారాజు గారి దగ్గరికి వచ్చి గిరిజనులు దేవుడైన జగన్నాథుడు గురించి చెప్తాడు. అప్పుడు ఇంద్రద్యుమ్న మహారాజు ఎలాగైనా ఆ విగ్రహాన్ని సొంతం చేసుకుని తను నిర్మించే గుడిలో పెట్టి తనే స్వయంగా గుడిలో పూజలు చేయాలనుకున్నాడు. ఆ రహస్యాన్ని కనిపెట్టడానికి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. విశ్వవసుడు కూతురైన లలితను విద్యాపతి ప్రేమించి పెళ్లాడతాడు. కొన్ని రోజులకు విద్యాపతి జగన్నాథుడి విగ్రహాన్ని చూపించమని పదే పదే విశ్వవసుణ్ణి ప్రాధేయపడతాడు.
అల్లుడి విన్నపాన్ని కాదనలేక ఆ విశ్వవసుడు అతని కళ్లకు గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకువెళ్తాడు. విద్యాపతి ఆ దారి తెలుసుకునేందుకు తెలివిగా తాను వెళ్ళే ఆ దారి పొడుగునా ఆవాలు జారవిడుస్తాడు. కొన్నాళ్లకు అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. దీంతో విద్యాపతి ఇంద్రద్యుమ్న మహారాజు గారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెబుతాడు. ఇదంతా తెలుసుకున్న ఇంద్రద్యుమ్న మహారాజు అడవికి చేరుకునేలోగా అక్కడి విగ్రహం మాయమవుతుంది. దీంతో ఇంద్రద్యుమ్న మహారాజు నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం చేస్తాడు. నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి నరసింహస్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాడు. ఒకనాడు ఆయన అక్కడే నిద్రిస్తూ ఉండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకు వస్తాయని, వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కొయ్యలైతే కొట్టుకు వచ్చాయి, కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరూ ముందుకు రాలేదు. ఏం చేయాలా అని రాజు ఆలోచిస్తున్న సమయంలో దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. తానొక్కడే రహస్యంగా ఓ గదిలో విగ్రహాలు రూపకల్పన చేస్తానని, ఆ సమయంలో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోనని, ఆ 21 రోజులు అటువైపు ఎవరూ రాకూడదని, తన పనికి ఆటంకం కలగకూడదని షరతు విధిస్తాడు. రాజు అందుకు అంగీకరిస్తాడు. రోజులు గడుస్తున్న కొలది ఎలాంటి శబ్దమూ రాదు. అలా 14 రోజులు గడిచాక రాణి గుండీచాదేవి రాజుగారితో ఇలా అంటుంది. అతను ముసలివాడు, 14 రోజుల నుంచి తిండి తిప్పలు లేవు, మంచినీళ్లు కూడా తీసుకోలేదు. అతను చనిపోతే మనకు బ్రహ్మహత్యా పాతకము చుట్టుకుంటుంది అని చెప్పడంతో గడువు పూర్తి కాకుండానే తలుపులు తెరుస్తారు. అక్కడ శిల్పి కనిపించడు. చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. పశ్చాత్తాపంతో రాజు బ్రహ్మదేవుని ప్రార్థిస్తాడు. చతుర్ముఖుడు ప్రత్యక్షమై ఇక మీదట అదే రూపంలో విగ్రహాలు పూజలు అందుకుంటాయని తానే స్వయంగా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేస్తాడు. విగ్రహాలలో ఉండే బ్రహ్మ పదార్థం అంటే బ్రహ్మ స్వయంగా నృసింహస్వామి శాలిగ్రామాన్ని ఆ విగ్రహాలలో ప్రతిష్ఠించాడు. దానినే మనం ఇప్పుడు బ్రహ్మ పదార్థం అని చెప్పుకుంటున్నాము. బ్రహ్మ పదార్థం అంటే చాలా మంది చాలా కథలుగా చెబుతారు. బ్రహ్మ పదార్థం అంటే మరో విధంగా కూడా చెప్పబడింది. ద్వాపరయుగం చివరి దశకు చేరినప్పుడు శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద కూర్చుంటాడు. జర అనే వేటగాడు జింక అనుకుని బాణం విసరగా ఆ బాణం శ్రీకృష్ణుడి బొటన వేలికి తగులుతుంది. జర శ్రీకృష్ణుడిని క్షమాపణ కోరగా శ్రీకృష్ణుడు నాకు ఈ జన్మ ముగిసింది అని, మీ తప్పు ఏమీ లేదు అని చెబుతాడు. జర బాధతో కుమిలిపోయి అక్కడికక్కడే మరణిస్తాడు. అర్జునుడు అదే సమయానికి అక్కడికి వస్తాడు. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెబుతాడు, నాకు ఈ జన్మ ముగిసింది, నా దేహానికి అంత్యక్రియలు చెయ్యి అని చెబుతాడు. దాంతో శరీరాన్ని వదిలి శ్రీకృష్ణుడు వైకుంఠానికి చేరుకుంటాడు. అర్జునుడు శ్రీకృష్ణుడి శరీరాన్ని దహనం చేసే సమయంలో కృష్ణుడి శరీరం భాగాలన్నీ కాలుతాయి, కానీ ఆయన గుండె భాగం మాత్రం కాలకుండా కాంతితో మెరుస్తూ ఉంటుంది. అప్పుడు అర్జునుడు మెరుస్తున్న భాగాన్ని వేపకట్టెకు కట్టి సముద్రంలో వదిలేస్తాడు. అలా కొట్టుకు వచ్చిన దానిని బ్రహ్మ పదార్థం అని, విగ్రహ నిర్మాణం చేసేటప్పుడు వేప చెక్కలతో పాటు దొరికిందని, అదే ఇప్పుడు పూరి జగన్నాథుడి విగ్రహం లోపల ఉందని అంటున్నారు. పూరి జగన్నాథుడి రథయాత్ర చాలా వైభవంగా జరుపుకుంటారు. రథయాత్ర చేసే సమయంలో ప్రతి ఏటా అక్కడ వర్షం పడుతుంది. పూరి క్షేత్రంలో సగం చెక్కబడిన 3 విగ్రహాలు ఉంటాయి. అదే జగన్నాథుడు, సుభద్రాదేవి, బలభద్రుడు విగ్రహాలు. ఈ విగ్రహాలనే 3 రథాలపై పూరి క్షేత్రంలో రథయాత్ర చేస్తారు. అదే భారతదేశ వ్యాప్తంగా చాలా ప్రసిద్ధమైన రథయాత్ర. ఈ యాత్రకు దేశవ్యాప్తంగా చాలా భారీ ఎత్తున జనాలు వస్తారు. రథయాత్రకు 2 రోజుల ముందుగా అమావాస్య నాడు నూతన దేవమూర్తులకు నేత్రోత్సవం కలుగుతుంది. యథావిధిగా పూజలు మొదలవుతాయి. మరుసటి రోజు ప్రజలు నవయవ్వన దర్శనం లభిస్తుంది. ఆషాఢ శుక్ల విజయదశమి నాడు మేళతాళాలతో ఉదయకాల పూజలు నిర్వహించి జగన్నాథ అంటూ పెద్ద పెద్ద నినాదాలు చేస్తూ విగ్రహాన్ని కదిలిస్తారు. రథాలు నిర్మాణానికి 13 గణపటడుగుల కలప అవసరం. ప్రధాన పూజారి నేతృత్వంలో శిల్పా బృందం అక్షయ తృతీయ నాడు రథాలను తయారీకి శ్రీకారం చుడతారు. ముందు వృక్షఖండాలను 2188 ముక్కలు చేస్తారు. వాటిలో 832 ముక్కలు జగన్నాథుడి రథం కోసం, 763 ముక్కలు బలభద్రుడి రథం కోసం, 593 ముక్కలు సుభద్రాదేవి రథం కోసం వినియోగిస్తారు. తయారీలో ఎక్కడా యంత్రాలను వాడరు. జగన్నాథుడి రథం నందిఘోష ఎత్తు సుమారు 46 అడుగులు, 16 చక్రాలు ఉంటాయి. ఒక్కో చక్రం ఎత్తు 6 అడుగులు. సారథి పేరు దారుక. బలభద్రుడి రథసారథి తాళధ్వజం, సుభద్రాదేవి రథసారథి దేవదళాన్. ఈ రథాలు లాగేందుకు 20,050 అడుగుల పొడవు, 8 అడుగుల మందం ఉన్న తాళ్లను కడతారు. సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుండీచా ఆలయానికి చేరుకోవడానికి 12 గంటల సమయం పడుతుంది. గుండీచా ఆలయానికి చేరుకున్నాక ఆ రాత్రి ఆలయం బయట రథాల్లోనే మూల విరాట్కు విశ్రాంతి ఇస్తారు. మర్నాడు పొద్దున్న మేళ తాళాలతో గుడి లోపలకు తీసుకువెళ్తారు. ఆ ముగ్గురు మూర్తులు అక్కడే 7 రోజుల పాటు ఉంటారు. నవకళేబర యాత్ర అనేది పూరిలో జగన్నాథ దేవాలయం వద్ద ఉన్న 4 హిందూ దేవతలైన జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర మరియు సుదర్శన చక్రం చిహ్నాల యొక్క ఆచారబద్ధమైన వినోదము. మునుపటి నవకళేబర తర్వాత 8, 12 లేదా 19 సంవత్సరాలలో ఈ ఆచారం నిర్వహిస్తారు. నవకళేబరం అనేది 2 ఒరియా పదాల కలయిక.
నవ అంటే కొత్త మరియు కళేబరము అనగా శరీరము. అంటే గుడిలో ఉన్న విగ్రహాలను మట్టిలో పూడ్చి కొత్త విగ్రహాలను ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఈ ఆచారం మొట్టమొదటిసారిగా 1575వ సంవత్సరంలో బోయరాజు రామచంద్రరావు దేవ్ నిర్వహించారు. భగవాన్ జగన్నాథుడి విగ్రహం నల్లటి రంగులోను, బలభద్రుడిది తెలుపు రంగులోను, సుభద్రాదేవిది పసుపు రంగులోను, సుదర్శన చక్రం ఎర్రటి రంగులోను ఉంటుంది. జగన్నాథుడి విగ్రహం తయారు చేయటానికి 9 మంది ప్రధాన చెక్క కళాకారులు, ముగ్గురు పురాతన వ్యక్తులతో చిత్రాలు చెక్కడం ప్రారంభం అవుతుంది. 50 మంది పైగా వడ్రంగులు చెక్కడానికి సహాయం చేస్తారు. పని రహస్యంగా జరుగుతుంది. ఆలయ ప్రధాన పూజారి కూడా పని ప్రదేశానికి సందర్శించడానికి అనుమతి లేదు. చెక్క పనులు 21 రోజుల్లో పూర్తవుతాయి. ఈ సమయంలో చెక్కేవారు ఆలయం నుండి బయటకు వెళ్ళకూడదు. వారు ఆలయం ప్రాంగణంలోనే నిద్రపోతారు మరియు మహాప్రసాదం తింటూ 21 రోజుల పాటు మూల విరాట్ విగ్రహాలు తయారు చేస్తారు. విగ్రహాలు తయారీ పూర్తయిన తర్వాత నవకళేబర యాత్ర చేస్తారు. అంటే నలుగురు బ్రాహ్మణులు కళ్లకు గంతలు కట్టుకుని పాత విగ్రహం లోపల ఉన్న బ్రహ్మ పదార్థము యంత్రాలను తీసి కొత్త విగ్రహాలలో పెడతారు. జగన్నాథుడి విగ్రహంలో గోపాల యంత్రము, బ్రహ్మ పదార్థము, సుభద్రాదేవి విగ్రహంలో భువనేశ్వరి యంత్రము, బలభద్రుడి విగ్రహంలో శివ యంత్రము, సుదర్శన చక్రం లోపల నరసింహ యంత్రము పెడతారు. ఆ సమయంలో పూరి క్షేత్రం మొత్తం విద్యుత్తు ఆపేస్తారు. ఆ బ్రహ్మ పదార్థం చేతులతో తాకకుండా చేతులకు గుడ్డలు చుట్టుకుంటారు. అలా కొత్త విగ్రహాలను ప్రతిష్ఠించి పాత విగ్రహాలను సమాధి చేస్తారు. ఎలా అయితే మనిషి తన జీవితంలో చావు పుట్టుకలలాగే ఇక్కడ జగన్నాథుడు శరీరానికి మరణం తప్పదు అని సందేశాన్ని ఇస్తాడు. పూరి జగన్నాథుడి ఆలయం పైన ఉన్న చక్రం సుదర్శన చక్రం. ఇది అష్టధాతువులలో తయారు చేయబడింది. ఇది 8 లోహాల మిశ్రమం మరియు పవిత్రమైనదిగా పరిగణింపబడుతుంది. ఈ చక్రం ప్రతి దిశను ఒకే విధముగా కనిపించే విధముగా అమర్చబడి ఉంది. గుడిపై ఉన్న జెండా గాలి వీసే వైపుగా కాకుండా వ్యతిరేక దిశగా ఎగురుతుంది. పూరి జగన్నాథుడి గుడికి 1 కిలోమీటర్ దూరంలో సముద్రం ఉంటుంది. ఆ సముద్రం ఘోష గుడికి దగ్గర వరకు వినపడుతుంది. కానీ గర్భగుడి లోపలకు వెళ్ళగానే ఆ శబ్దం వినిపించదు. అది ఆ గుడి యొక్క ప్రత్యేకత. ఈ జగన్నాథుడి ఆలయం నీడ కనిపించదు. అలాగే ఈ ఆలయం పైన ఏ పక్షులు వెళ్ళవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి మహత్యం. విమానాలు కూడా ఈ గుడిపై నుండి వెళ్ళవు. ఈ ఆలయం చుట్టూ అనేక ఇతర పవిత్ర స్థలాలు ఉన్నాయి. బంగాళాఖాతం తూర్పు తీరంలో పూరి సముద్రం ఉంటుంది. నరసింహస్వామి టెంపుల్ జగన్నాథుడి గుడికి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
అఖండలామణి శివ టెంపుల్, ఇది నరసింహస్వామి టెంపుల్కి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సుదర్శన క్రాఫ్ట్ మ్యూజియం, ఇది రైల్వే స్టేషన్కి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. 1977లో నిర్మించబడింది. భక్తి సాల్బేగ్ టెంపుల్ పూరి జగన్నాథుడి గుడికి 7 కిలోమీటర్లు లేదా 8 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సాల్బేగ్ అనే జగన్నాథుడి పరమభక్తుడు గుడి ఇక్కడ నిర్మించారు. శ్రీ విమల శక్తిపీఠం, ఈ శక్తిపీఠం జగన్నాథుడి కాంప్లెక్స్కి దగ్గరలో ఉంటుంది. సిద్ మహావీర్ టెంపుల్, ఈ గుడి గుండీచాదేవి ఆలయానికి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మార్కండేశ్వర మందిరం, ఇది జగన్నాథుడి ఆలయానికి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. నరేంద్ర పొకారి, ఇక్కడ కొలను కూడా ఉంటుంది. ఇది జగన్నాథుడి గుడికి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇంద్రద్యుమ్న పాండ్, ఇక్కడ ఇంద్రద్యుమ్న మహారాజు యాగం చేసి 100 ఆవులను దానం చేశాడు. బేడి హనుమాన్ టెంపుల్, ఈ గుడి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇది పూరి క్షేత్రం యొక్క విశిష్టత. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.